తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు వైద్యం అందించే పీఆర్ఎంపీ, ఆర్ఎంపీ వైద్యులు మనుగడ ప్రశ్నార్థకమవుతోంది. వారిపై ప్రభుత్వ అధికారుల దాడులు దీనికి కారణమవుతోంది. వచ్చేరాని వైద్యం చేస్తున్నారని ఆరోపిస్తూ ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలను మూసివేస్తున్నారని ఆర్ఎంపీ అసోసియేషన్ నాయకులు ఆరోపించారు. పట్టణ ప్రాంతాలకు పేషెంట్లను రిఫర్ చేసి కమిషన్లు తీసుకుంటున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలో చలో హైదరాబాద్ పేరిట మెడికల్ ప్రాక్టీషనర్ల వివిధ అంశాలపై కొన్ని డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఉన్న ఆర్ఎంపీలు, పీఎంపీలకు ప్రభుత్వం ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిబంధనల ప్రకారం వైద్యం చేసుకునే విధంగా చొరవ తీసుకోవాలని అధికారులను కోరారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా సిద్దిపేట జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
పిఎంపీలకు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ప్రాధాన్యత ఉంటా ఉంది. ఆ ఏదైతే పేదలు ఎవరన్నా ఉన్నా లేక గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేయడానికి కూడా పరిస్థితి పరిస్థితుల్లో కావచ్చు, గతంలో కావచ్చు కూడా ఆర్ఎంపీలే ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఆర్ఎంపీల మీద ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ మెడికల్ సంబంధించినటువంటి అధికారులు కూడా కొంతమంది మీరు ప్రాక్టీస్ చేయొద్దు, ప్రాక్టీస్ చేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, నిబంధనలకు లోబడి వైద్యం చేయాలని చెప్పేసి కూడా దాడులు నిర్వహిస్తున్నట్టు కూడా మనకు ఆ చెప్తా ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది ఆర్ఎంపీ వైద్యులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బంది ఏందనే అంశాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ఏం జరుగుతుంది మీకు ఈ మధ్యకాలంలో ప్రభుత్వ అధికారులు వచ్చి మిమ్మల్ని ఆ ప్రాక్టీస్ చేయకూడదు, కొన్ని కండిషన్స్ పెట్టినారని చెప్తా ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది?
ఏం లేదు, మా దగ్గరికి డిఎంఎన్హెచ్ఓ కానీ డి టీజీఎంసీ వాళ్ళు మిత్రులు కానీ డాక్టర్స్ వీళ్ళందరూ వచ్చి మీరు ప్రాక్టీస్ చేస్తే ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటిది? ఊరికే కూర్చోవాలి, పేషెంట్లను మా దగ్గరికి పంపించాలి చేయాలని వాళ్ళు మమ్మల్ని బాధ పెట్టుకుంటూ మీరు ఏం చేసినా చెత్త కుండీలో ఉన్న ఈ సిరంజిలు కూడా తీసి మీరు ఎందుకు వాడుతున్నారు అని మమ్మల్ని బాధ పెట్టుకుంటా మా మీద కేసులు పెట్టి పోలీసుల చేత భయభ్రాంతులకు చేసి మమ్మల్ని అందరినీ ఒక కేసులు పెడతాం, మేము అది చేస్తామని మమ్మల్ని క్లినిక్లు క్లోజ్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా మేము ప్రభుత్వానికి ప్రాధేయపడుతున్నాం.
ఈ వ్యవస్థ అనేది ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని మాకు నిబంధన పెట్టిండ్రు. ఆ నిబంధన ప్రకారమే మేము అందరం ప్రాక్టీస్ చేయాలని ప్రతి మీటింగ్లో చెప్తున్నాం అందరికీ. ఇంకోటి ఏంటంటే మేము మా దగ్గర డిగ్రీ కాలేజ్లో ఇక్కడ మేమే మూడు వందల మందికి హైదరాబాద్ నుంచి డాక్టర్స్ని తెప్పించి కూడా ట్రైనింగ్ ఇప్పించినాం. ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇప్పించినాం. ఇదివరకు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో ఇప్పించినాం. మూడు వందల మంది ట్రైనింగ్ తీసుకొని ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్లు పెట్టుకున్నారు అందరూ. దాని మీదనే ప్రాక్టీస్ చేయాలని మేము చెప్తున్నాము. కాకపోతే ఏంటంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఏమన్నా ఇంజెక్షన్స్ ఇస్తే మాత్రం అవి తీసుకొచ్చుకుంటేనే ఇస్తున్నాం మేము. కానీ మా అంతా మేము ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఇంజెక్షన్స్ చేయడం కానీ లేకపోతే ఇటువంటి చేయొద్దని మేము చెప్పినాం. మేము కూడా అది చేస్తలేము. తర్వాత ఇంకోటి ఏమొచ్చిందంటే ఎవరికైనా దెబ్బలు తాకినప్పుడు మామూలుగా వాళ్ళను స్టెబిలైజ్ చేయడానికి ఏదన్నా అవసరం ఉంటే ఒక ఐవి పెట్టడమా, వాళ్ళకు ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి హాస్పిటల్లకు పంపించడం జరుగుతుంది. ఎక్కువగా ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటలే పంపిస్తాం. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా కానీ గవర్నమెంట్ యాక్సిడెంట్ అనే కేసులన్నీ వాళ్ళే డీల్ చేస్తారు కాబట్టి, ప్రైవేట్ వాళ్ళు డీల్ చేయరు కాబట్టి మేము గవర్నమెంట్కే పంపిస్తాం జనరల్గా.
సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది. గతంలో ఉన్నట్టు లేకుండా కూడా డాక్టర్లు పెరుగుతూ ఉన్నారు, ఎంబీబీఎస్ సీట్లు పెరుగుతూ ఉన్నాయి, ఆ వైద్య వృత్తి కూడా చాలా పెరిగిపోతా ఉంది. గతంలో నుంచి మేము చేస్తా ఉన్నాం. సో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏం చెప్పాలనుకున్నదో ఒక ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైనింగ్ ఇచ్చి నిబంధనల ప్రకారం ఆర్ఎంపీలు పిఎంపీలు వైద్యం చేయాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టండి, దానికి మేము కట్టుబడి ఉంటాం. విచ్చలవిడిగా చేసేటటువంటి వైద్యం అయితే ఏమీ లేదు. మేము గతంలో నుంచి కొన్ని ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క ప్రాక్టీస్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం దీనికి ఆ ఒక కండిషన్స్ పెట్టి ఈ వైద్యం మాత్రమే చేయాలి, ఇది చేయకూడదు అని చెప్తే కూడా దానికి నిబంధనల ప్రకారం కూడా వైద్యం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో దాడులు ఆపాలి. ఏదైతే కొంతమంది అక్కడో ఇక్కడో కొంతమంది తెలిసి తెలియక వైద్యం చేయొచ్చు, కాదనట్లేరు. కానీ ఆ ఏదైతే అందరికీ ఒకే రకంగా కాదు, ఏదైతే అంటే వాళ్ళ వృత్తిపరంగా ఉన్నటువంటి అంశాలు లోబడి చేస్తాం తప్ప మేము అంటే అడ్డిమారిగా వైద్యం చేయట్ల అవసరం లేదు. ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలి. సో ఇట్లా చేస్తే మేము ఆ ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి ఆ వృత్తి కూడా మేము చాలా మంది ఆధారపడి ఉంటాం. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఆర్ఎంపీలు కోరుతా ఉన్నారు. ఇది సిద్దిపేట జిల్లా నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో స్వామి, సిక్స్ టీవీ, సిద్దిపేట.
ఎప్పుడూ రాజకీయ పర్యటనలు.